ఊరుకొండపేట దేవాలయంలో ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరమని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్నారు. ఆయన ఘటనా స్థలాన్ని పరిశీలించి ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయము, ఊరుకొండ మండల్ ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు వీళ్ళు. ఈ దుర్ఘటన జరగంగానే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ దూరంగా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటున్నారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు జరిగిందని కాదు, జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈ రోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గాన్ని తలదించుకున్నట్టయింది. మాకు నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తే లేదు, ఎవరైనా ఉండని. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 2 బీజేపీ వాళ్ళు ఉన్నారని. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలు ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తానని. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు.
ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా వెనకాలంతా ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఎవరైనా అక్కడికి ప్రాంతానికి ఆ ఏరియాకి పోతే వాళ్ళని పట్టుకొని ఈ 7 మంది వీళ్ళతో ఉన్న ఇంకెంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటికి వస్తారు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు అదే బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికే ఆలయం నింటే దేవుని ఆశీస్సులతోని నామినేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత 3 సార్లు ఆయన ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా మన ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికే వచ్చేసి దేవుని పాదాలపైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది. ఈ రోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఆ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా మేము అందరం అండగా నిలబడతాం. ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు. మేమందరము, మేము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు జడ్చర్ల నియోజకవర్గం నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలబడతాం మేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం జరిగితే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏవి మాట్లాడతలేను. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను.